మర్చిపోతున్నావు.
ఎస్సీ ఎస్టీ అట్రాసిటీతో పాటు మరణ వాంగ్మూలం తీసిన కారణంగా మర్డర్ కేసు నమోదు చేయాలని డిమాండ్, దళిత సంఘాల డిమాండ్. ఈరోజు రామదాస్ చౌరస్తాలో ఆయన చిత్రపటం పెట్టడం జరిగింది. కారకులను వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేయండి. దానికి ఒక డీజీపీ కార్యాలయానికి ఈ లేఖ పంపించారు. శ్రీనివాస్ గారి ఆశయాలను ఖబర్దార్ దళిత వ్యతిరేకులారా, జోహార్ ఎస్ఐ శ్రీనివాస్ గారికి
సాధిద్దాం, సాధిద్దాం. ఖబర్దార్, ఖబర్దార్. జోహార్, జోహార్. ఈరోజు కలెక్టర్ కార్యాలయం, మెదక్ కలెక్టర్ కార్యాలయంకు వచ్చి వినతి పత్రం అందజేయడం జరిగింది. జితేందర్ రెడ్డి సిఐని, కానిస్టేబుల్ను వెంటనే వాళ్ళను డ్యూటీల నుంచి సస్పెండ్ చేసి వాళ్ళ మీద మరణశిక్ష విధించాలని, ఈ విధంగా జైలుకు తరలించాలని ఈ దళిత సంఘ నాయకులుగా ప్రశ్నిస్తున్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం.
వెంటనే కోర్టు జైలుకు డిమాండ్ చేస్తాం. జై భీమ్.
జై భీమ్, జై భీమ్, జై జై భీమ్.
జోహార్, జోహార్ ఎస్ఐ శ్రీనివాస్ గారికి,
శ్రీనివాస్ గారి
జోహార్ జోహార్.
జోహార్ ఎస్ఐ శ్రీనివాస్ గారికి జోహార్.
జోహార్, జోహార్.
జిల్లాలో అన్ని ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు ఈ విధంగానే దౌర్భాగ్యం చోటు చేసుకుంటుంది. సామాన్య ప్రజలకు ఏ విధంగా న్యాయం జరుగుతలేదు. తక్షణం పోలీసు జిల్లా యంత్రాంగం ఇప్పుడు ఏదైతే ఉందో తక్షణమే వాళ్ళను రిమాండ్ చేయాలని మేము డిమాండ్ చేస్తాం. లేని పక్షాల్లో దళిత సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని హెచ్చరిస్తున్నాం. అలాగే అశ్వారావుపేట, వరంగల్ అట్రాసిటీ కేసు నమోదు చేయడం జరిగింది. దాని కారణంగా వారిని తక్షణమే సురేష్ గౌడ్, ఆంజనేయులు గౌడు, శ్రీనివాస్ గౌడ్ను తక్షణమే రిమాండ్ చేయాలని చెప్పేసి మేము దళిత సంఘాల తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులలో నిర్లక్ష్యం వహిస్తూ ఆ బాధితులకు రక్షణ చేయకుండా పోతున్న పోలీసు యంత్రాంగం కూడా ప్రక్షాళన చేసుకోవాలి, ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఒక అమాయకుల పక్షాన నిలబడినటువంటి రక్షక భటులు కారకులైనటువంటి మీరు పక్షాన రక్షకులుగా నిలిచి వీరిని నానా.